తిరుమల క్లాస్లో డిసెంబర్ ప్రిలిమ్స్ మెయిన్స్ కొత్త క్లాస్ స్టార్ట్ అవుతుంది. ఈ నెంబర్కి కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. లిమిటెడ్ సీట్సే ఉన్నాయి.
మొత్తానికి rythu bandhu పైన ప్రభుత్వం ఒక క్లారిటీ ఇచ్చింది. rythu bandhu ఎప్పుడెప్పుడు అని రైతులంతా ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం rythu bandhu వేయడంలో విఫలమైంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం రైతులకు బెనిఫిట్ చేయడంలో ఫెయిల్ అయింది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇంకెప్పుడేస్తారు rythu bandhu? రైతులపైన రైతుల నుంచి వ్యతిరేకత వస్తుంది. ఇక rythu bandhu అయ్యారు, కేసీఆర్ ఉన్నప్పుడే rythu bandhu వేస్తారు, రేవంత్ రెడ్డి వేస్తాడో వేయడో దానిపైన నమ్మకం ఉందో లేదని రైతుల్లో చర్చ వచ్చేటట్టుగా బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ప్రతిపక్షాలు కావచ్చు, ప్రజల్లోకి ఈ అంశాన్ని తీసుకెళ్ళాయి. ముఖ్యంగా బీఆర్ఎస్ సర్కార్ చాలా స్పష్టంగా రేవంత్ రెడ్డి 6 గ్యారెంటీలు అమలు చేయడం విఫలమైనట్టు మొదటి నుంచి ఆరోపణలు చేస్తున్నాయి. ఈ ఆరోపణలన్నింటికీ ఇవాళ అసెంబ్లీ వేదికగా ప్రభుత్వం సమాధానం చెప్పింది. rythu bandhu పైన క్లారిటీ ఇచ్చింది. గుర్తుపెట్టుకోండి రైతులారా, సంక్రాంతి నుంచి మీకు rythu bandhu రాబోతుంది అని చెప్తున్నారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఎందుకు ఆలస్యమైంది ఇంతకాలం? ఎందుకు సంవత్సరం అవుతుంది ప్రభుత్వం వచ్చి రైతు బంధుని ఎందుకు ఆపింది? గతంలో కేటీఆర్ కేసీఆర్ ఇచ్చినట్టుగా ఇస్తే అయిపోయేది కదని చాలా మందిలో ప్రశ్న ఉండొచ్చు. దానికి ప్రభుత్వం ఇవాళ చాలా స్పష్టంగా క్లారిటీ ఇచ్చింది. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడారు, అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా చాలా స్పష్టంగా మాట్లాడారు. మొదటి నుంచి వాళ్ళు వాదిస్తున్న విషయం ఇదే. ఇది ఇప్పుడే కాదు, కేసీఆర్ ఏనాడైతే rythu bandhu మొదలుపెట్టారో, అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ rythu bandhu మొదలుపెట్టారో అప్పటి నుంచి కూడా చర్చ ఉంది. దీనిపైన విమర్శలు ఉన్నాయి, లేవని చెప్పడానికి లేనే లేదు. చాలాసార్లు చాలామంది మాట్లాడారు, రైతు సంఘాల నాయకులు మాట్లాడారు, రైతు నాయకులు మాట్లాడారు, పెద్ద రైతులు కూడా మాట్లాడారు. ఎందుకంటే ఒక రైతు బంధుకి ఒక కటాఫ్ కావాలి, కొన్ని ఎకరాల వరకే ఇవ్వాలి, అందరికీ ఇవ్వాల్సిన అవసరం లేదు. వందల ఎకరాల ఉన్నోనికి ఎందుకు ఇవ్వాలి? 10 ఎకరాల వరకు ఇస్తే సరిపోద్దని కొందరు, 8 ఎకరాల వరకు ఇస్తే సరిపోద్దని కొందరు. ఇదంతా కాకుండా సాగు చేసే భూమికే rythu bandhu ఇస్తే సరిపోతుంది, పనికిరాని భూములకు ఎందుకు ఇచ్చుడు అనే చర్చ కూడా మొదటి నుంచి ఉండే. ఆ చర్చని ఇవాళ అసెంబ్లీ వేదికగా ప్రభుత్వం బయటపెట్టింది. చాలా స్పష్టంగా చెప్పింది, ఏదైతే rythu bandhu గతంలో కేసీఆర్ ప్రభుత్వం అమలు చేసిందో అది హైదరాబాదు చుట్టూ దాదాపు 3 లక్షల ఎకరాలకి రాళ్ళు రప్పలు రియల్ ఎస్టేట్ చేసినవి, ప్లాట్లు చేసి అమ్మినవి, ఇండ్లు కట్టిన చోట కూడా rythu bandhu ఇచ్చారంట ప్రభుత్వం చెప్తోంది. సో ఇప్పుడు ఆలస్యం అవడానికి కారణం కూడా రీజన్ అదే అని చెప్తోంది. రీజన్ అదే. ఎందుకు ఆలస్యం అవుతుంది అంటే సాగులోకి లేని భూములు, సాగులో లేని భూములు, సాగు చేయని భూములని ఈ rythu bandhu లిస్టులోంచి తొలగిస్తున్నారు. దీనికి ఒక సబ్ కమిటీని ఏర్పాటు చేసిన ప్రభుత్వం, ఇది చాలా రోజుల నుంచి నడుస్తున్న సబ్ కమిటీ, దీనిపైన వర్క్ చేస్తుంది. అట్లాగే రైతులతో మాట్లాడుతుంది, గ్రౌండ్ లెవెల్లో రైతు సంఘాల నాయకులతో మాట్లాడుతుంది, ఎంతవరకు ఇవ్వాలని ఈ అన్ని నిర్ణయాలు తీసుకుంటుంది. దీనిపైన చర్చ జరుగుతుంది. ఈ చర్చని ఇవాళ అసెంబ్లీ వేదికగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు చాలా స్పష్టంగా చెప్పారు. rythu bandhu వేయడంలో మీరు విఫలమయ్యారంటూ కేటీఆర్ అడిగిన ప్రశ్నకి చాలా స్పష్టంగా సమాధానం చెప్పింది. ఏం చెప్పిందంటే, సంక్రాంతి నుంచి rythu bandhu వేయబోతున్నాం, rythu bandhu కూడా సాగులో ఉన్న భూములకు మాత్రమే వేస్తాం, సాగు చేస్తున్న భూములకు మాత్రమే వేస్తాం. గైరాన్ భూములకు, రాళ్లకు, బోర్లకు, గుట్టలకు rythu bandhu వేయం. ఏ రైతు వ్యవసాయం అయితే చేస్తుండో వ్యవసాయానికి యోగ్యమైన భూమి ఏదైతే ఉందో ఆ భూమికి మాత్రమే పెట్టుబడి సహాయాన్ని అందిస్తాం. వ్యవసాయం చేసేదానికి పెట్టుబడి సహాయం ఇస్తాం, కానీ వ్యవసాయం చేయని భూమికి ఎందుకు ఇస్తాం అనేది ప్రభుత్వ ఆలోచన అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. దీనికోసం ఒక ప్రక్రియను కొనసాగిస్తుంది ప్రభుత్వం. ఇప్పటికే సాగు చేసే భూముల లెక్కలు తీసే ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. గ్రామీణ స్థాయిలో ఉన్న అగ్రికల్చర్ ఆఫీసర్ల సహాయంతో ఈ లెక్కల్ని వేస్తూ వస్తుంది, అంచనా వేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో rythu bandhu పైన ఇప్పుడు రైతులకు ఒక క్లారిటీ వచ్చింది. చాలా ఇంకో మాట కూడా చెప్పింది ఏంటంటే, సంవత్సరానికి గతంలో కేసీఆర్ ప్రభుత్వం 10,000 ఇచ్చేది, పంటకు 5,000 లెక్కిచ్చేది ఎకరానికి. మేము పంటకి 15,000 ఇస్తామని చాలా స్పష్టంగా చెప్పింది. ఒకవేళ ఈసారి 2 సంవత్సరం అయిపోతుంది కాబట్టి 2 దఫాలు కలిపి ఒకేసారి వేస్తారో ఏమో చెప్పలేం, మరి ఆలోచన కూడా ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తుంది. మొత్తంగా rythu bandhu పైన కూడా ప్రభుత్వం ముందుకు వచ్చింది చాలా స్పష్టంగా. ఇవాళ అసెంబ్లీ చూస్తుంటే చాలా స్పష్టంగా అర్థమైంది. బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ ఇప్పటివరకు ప్రజల్లోకి ఏ ఏ అంశాలను అయితే బలంగా తీసుకుపోవడానికి ప్రయత్నం చేసిందో వాటన్నింటినీ సభలో కొట్టిపడేసింది రేవంత్ రెడ్డి సర్కార్. మొత్తంగా రైతుల సమస్యలపైన కూడా ఇవాళ అసెంబ్లీ వేదిక పైన స్పష్టత ఇచ్చింది. సాగు చేసే భూములకి ఎకరానికి 15,000 చొప్పున త్వరలోనే రైతులు రైతు బంధుని అందుకోబోతున్నారు, rythu bharosa అందుకోబోతున్నారు అనేది ప్రభుత్వం ఇవాళ క్లారిటీ ఇచ్చింది. సో rythu bandhu ఆలస్యమైనా చాలా స్పష్టంగా ఇవ్వాలనుకుంటున్నాం, సాగు చేసే భూములకే ఇవ్వాలనుకుంటున్నాం అనేది ప్రభుత్వ ఆలోచనగా తెలుస్తుంది. ఈ ఆలోచనను మీరు సమర్థిస్తున్నారా? సాగు చేసే భూములకే rythu bandhu ఇవ్వాలా, లేకపోతే బోళ్ళు రాళ్ళు రప్పలకు కూడా ఇవ్వాలా? మీరేమనుకుంటున్నారు? మీ ఆలోచనని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో పెట్టండి. మీ కామెంట్స్ ఖచ్చితంగా నేను మరో వీడియో చేస్తా. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.